హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to Odisha Telugu 8926. ఈరోజు అయితే మన వాళ్ళకు రెండు చేపలు పట్టే చూడండి, లైవ్ అనమాట. ఇదిగో చూడండి, దాని నోరు ఎలా ఆవలిస్తుందో, ఇంకా లైవ్ ఫిష్ అనమాట. ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూస్తున్నవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్లో మంచి మంచి చేపల వీడియోలు అయితే ఉన్నాయి, ఒకసారి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా నచ్చుతాయి. ఈ చేప పేరేంటో కింద కామెంట్ చేయండి. మీకు చేపలు కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్లయితే మన దగ్గరలో ఉన్న వాళ్ళకైతే మేము అందజేయగలుగుతామండి. అలాగే మన ఛానల్లో రవ్వలు, బొచ్చులు, ఇంకా రకరకాల చేపలు అయితే ఉన్నాయి, ఒకసారి చూడండి. అందులో మీకు ఏ చేపలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే మీకు ఏ చేపలు కావాలో కూడా కామెంట్ చేస్తే మా నెంబర్ మీ దగ్గర ఉంది కదా, ఫోన్ చేసినా మీకు ఏ రోజుకి కావాలో ఆ రోజుకి అయితే అందిస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీటిని కట్ చేసి కూర చేస్తామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much. Thank you అండి. Thank you for watching.